అందరికీ నమస్కారం అండి ఈరోజు కదా మూర్తికి ముప్పై ఐదేళ్ళు వస్తున్నాయి ఇంకా పెళ్లి కాలేదని తల్లికి ఒకటే దిగులు అలానే మూర్తేమి అనాకారీ కాదు గవర్నమెంట్ ఉద్యోగం మంచి జీవితం మంచి నడవడిక మంచి మనిషి కానీ మనిషికి చాదస్తం పాలు కాస్త ఎక్కువ ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూసే గుణం దాని కారణంగానే వచ్చిన సంబంధాలన్నీ చిట్లిపోతున్నాయి ఈరోజు ఇరవై తొమ్మిదవ పెళ్లి చూపులు ఏదైనా ముడిపడేలాగా చూడమని మూర్తి తల్లి మొక్కుని దేవుడు కట్టని ముడుపు లేదు ఈసారి మూర్తి కూడా కాస్త మెత్తబడ్డాడు తల్లి మేనమామ మూర్తిని నూరెత్తవద్దని గట్టిగా గడ్డి పెట్టడంతో పాటు కాస్త దూరపు బంధుత్వం కావడం తన అనుకున్నట్లు పెద్దగా చదువు సంధ్య లేని పల్లెటూరు అమ్మాయి కావడంతో మూర్తి కూడా అని అన్నాడు మూర్తికి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని చెత్తా చెదారం చదివి పనికిరాని సీరియళ్లలో ఆడోళ్ల పెత్తనాలు చూసి పెళ్ళంటే భయం పట్టుకుంది అమ్మో భార్య అనే ఫీలింగ్ వచ్చింది అందుకే ఒక పల్లెటూరి బైతు పనికిరాని ముద్దుని పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు ఇప్పుడు చూసింది అలాంటి సంబంధమే కావడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు మూర్తి అమ్మాయి అందరికీ టీలు అందించింది అమ్మాయిని చూడగానే మూర్తి ఫ్లాట్ అయిపోయాడు చక్కని కుందనపు బొమ్మ లక్ష్మి తెల్లని మేనిచాయ చక్కటి ముఖవచ్చస్సు పెద్ద నిజడ ఈ కాలం పిల్లల్లా కాక చక్కగా పాపిట తీసి నూనె రాసి దువ్విన జుట్టు తలనిండా మల్లెపూలు ముచ్చటగా కాటుక దిద్దిన చారిడేసి కళ్ళు తిలకంతో దిద్దిన రూపాయి బిళ్ళంత బొట్టు బుగ్గలకు గంధం పసుపు రాసిన పాదాలు గల్లు గల్లును మోగే కాళ్లకు పెట్టిన గజ్జిల పట్టీలు పట్టిపరికిని పైన వేసుకున్న పొడవు చేతుల జాకెట్టు ఒళ్ళు కనపడకుండా వేసిన ఓణితో బిగుసుకుపోయి అచ్చం పల్లె ముద్దబంతిలాగా ముగ్ధ మనోహరంగా ఉంది లక్ష్మి బాబు అమ్మాయిని ఏమైనా అడగాలనుకుంటే అడగండి అన్నాడు అమ్మాయి తండ్రి మూర్తి తల్లి మేనమామ హడిలిపోయి అడిగేది ఏమీ లేదు అన్నారు ముక్తకంఠంతో అవకాశం ఇస్తే మూర్తి అడిగే ప్రశ్నలకు ఈ సంబంధం కూడా చిట్లిపోవడం ఖాయం అనే భయంతో కానీ అప్పటిదాకా అణిగి ఉన్న అసలు మూర్తి బయటికి వచ్చాడు ఇక అంతే ఎవరు చెప్పినా వినపడని అర్ధ తల్లికి అర్థమైపోయింది ఇక ఈ సంబంధం కూడా కృష్ణార్పణం అనుకుని తలపట్టుకుంది మూర్తి కాలు పసపసమని తొక్కింది తల్లి ఎంత తొక్కినా ఒక పట్టాన వినడే పూనకం వచ్చిన వాడిలాగా మూర్తి గొంతు సవరించుకుని తన ప్రశ్నలు మొదలుపెట్టాడు అలవాటుగా ఈ సంబంధం కూడా గోవిందా గోవిందా అనుకున్నాడు మేనమామ మీకు ఫేస్బుక్ అకౌంట్ ఉందా అన్నాడు మూర్తి గంభీరంగా అంటే ఏంటంట అని అమాయకంగా ముఖం పెట్టింది లక్ష్మి తనకు అలాంటిదేమీ తెలియదు అన్నట్లుగా అమ్మయ్య అనుకుని గుడ్ అన్నాడు మూర్తి మీకు వాట్సాప్ చాటింగ్ తెలుసా అడిగాడు మూర్తి అదేంటబ్బా అన్నట్లు ముఖం పెట్టి ఎప్పుడు వినలేదండి అంది లక్ష్మి కళ్ళు టపటపలాడిస్తూ మీకు టీవీలో ఏ సీరియల్ అంటే ఇష్టం దానిని బట్టి ఆమె స్వభావాన్ని తెలుసుకోవాలని మూర్తి ఆరాటం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఎన్టీవీ భక్తి ఛానల్ అప్పుడప్పుడు పాత సినిమాలు మాత్రమే చూస్తానండి అంది లక్ష్మి మూర్తికి మహదానందం వేసింది పిజ్జాలు బర్గర్లు ఎప్పుడైనా తిన్నావా అడిగాడు మూర్తి దీని ద్వారా బజార్లకు వెళ్ళే అలవాటు ఉందా లేదా అని తెలుసుకోవాలన్నది మూర్తి ఆలోచన ఏంటో అలాంటి పేర్లేవి నాకు తెలియవండి అవి పళ్ళ కాయలా స్వీట్సా అంది లక్ష్మి అయోమయంగా మూర్తికి ఎగిరి గంతేయాలనిపించినా బాగుండదని బలవంతంగా ఆపుకున్నాడు నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లాగి లెంపకాయ కొట్టాలనిపించింది లక్ష్మికి కానీ అంతలోనే సర్దుకుని ఉన్నారండి ఎదురింటి రెండో తరగతి బుజ్జిగాడు పక్కింటి నాలుగో తరగతి చంటిగాడు ఉన్నారు అని నాలుక ఖర్చుకుంది లక్ష్మి సిగ్గుపడుతూ మూర్తి తృప్తిగా లేచి నిలబడి తనకు అన్ని విధాలా నచ్చిన సంబంధం దొరికినందుకు చాలా సంతోషపడ్డాడు ఈ సంబంధం నాకు డబల్ ఓకే అన్నాడు మూర్తి ఆనందంగా కానీ ఇన్ ఫ్రంట్ దేరీజ్ ఎక్రోకోడైల్ ఫెస్టివల్ అని మూర్తికి తెలియదుగా పాపం మూర్తి తల్లి బంధువులంతా ముసిముసిగా నవ్వుకున్నారు మూర్తిని చూసి మొత్తానికి అందరికీ నచ్చడాలు నిశ్చయ తాంబూలాలు పెళ్లి అన్నీ చకచకా జరిగిపోయాయి మూర్తి తల్లి మొక్కులు చెల్లించుకోవడానికి తీర్థయాత్రలకు వెళ్ళి వస్తానని బయలుదేరింది కొత్త సంసారం కొత్త కాపురం సౌందర్య రాశి లాంటి భార్య అందున కోరిన ఏకాంతం దొరికినందుకు ఉప్పొంగిపోయాడు మూర్తి పాపం ఇప్పుడే కథలో యుద్ధకాండ ప్రారంభమవుతుందని తెలియని పూర్ మూర్తి లక్ష్మి లక్ష్మి అంటూ బైక్ స్టాండ్ వేసి హెల్మెట్ తీసి వాకిట్లో నిల్చున్నాడు మూర్తి ఇదిగో వస్తున్నానండి అంటూ మెష్ డోర్ తీసి బయటకు వచ్చి బైకుకి తగిలించి ఉన్న సరుకుల సంచిని తీసుకుంది లక్ష్మి అన్నట్టు నువ్వు చెప్పిన సరుకులన్నీ ఉన్నాయేమో చూసుకో అంటూ బాత్రూంలోకి వెళ్ళాడు మూర్తి అలాగేనండి అంది లక్ష్మి సంచిని తీసుకుంటూ బాత్రూమ్ లెట్టిన పరిస్థితి చూసి తిరమూర్తి కోపంగా లక్ష్మి అంటూ గట్టిగా అరిచాడు నీకేం చెప్పాను టాయిలెట్ బాత్రూమ్ క్లీన్ చేయమని చెప్పానా లేదా ఏంటి దరిద్రం అంటూ గట్టిగా అరుస్తూ ముఖం చిట్లించాడు మూర్తి ఆ అరుపుకు పరుగున వచ్చిన లక్ష్మి ఏమైందండి అంది అమాయకంగా ముఖం పెట్టి ఏంటా చూడు టాయిలెట్ బాత్రూమ్ ఎలా తగలడ్డాయో అంటూ లక్ష్మి చెయ్యి పట్టి లాగి చూపించాడు మూర్తి ఒక్క నిమిషం అండి అంటూ నింపాదిగా ఇంట్లోకి వెళ్ళి చేతిలో హార్పిక్ బాటిల్ టాయిలెట్ క్లీనర్తో ప్రత్యక్షమైంది లక్ష్మి తన బెదిరింపుకు భయపడి దారిలోకి వచ్చినందుకు తన మాట మీద ఉన్న గౌరవానికి లోలోన సంతోషిస్తూ కాని అన్నాడు హుకం జారీ చేస్తూ మూర్తి అది కాదండి ఇది హార్పిక్ అంది లక్ష్మి అమాయకంగా ముఖం పెట్టి అవును అది హార్పిక్కు ఇది క్లీనరు అవి నీళ్లు చాలా అలా గుడ్లు పెంచకుండా శుభ్రం చెయ్యి అన్నాడు మూర్తి కోపంగా మరేనండి ఇది టీవీలో మగబ్బాయి అబ్బాస్ వాడి చూపించాడు అంటే ఇది మగవాళ్ళు చేసేదండి పైగా వెంకటేష్ గారు కూడా మగవాళ్ళే ఈ పని చేయాలని చెప్పారు టీవీలో మీరు చూశారుగా అంది లక్ష్మి అమాయకంగా ఓహో మంచి ప్లాన్ మీదే ఉన్నామన్నమాట అందుకేనా హార్పిక్ తెండి హార్పిక్ తెండి అని నొక్కి నొక్కి చెప్పింది హమ్మ హమ్మ ఎంత గుండెలు తీసిన బంటువే అన్నాడు మూర్తి ఆవేశంగా అయ్యో రామా నాకేం తెలుసండి ఆ టీవీ వాళ్ళు అలాగే చెప్పారు కదా ఏడుపు మొహం పెట్టి లక్ష్మి చాలే ముందా ఏడుపు ఆపి తగలడు అన్నాడు మూర్తి కోపంగా అది కాదండి త్వరగా కానివ్వండి టాయిలెట్ కంపు కొడుతుందని పొద్దున నుండి నేను ఆ పని కానివ్వలేదు మీరు ఎప్పుడొస్తారా ఎప్పుడు శుభ్రం చేస్తారా ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఎదురు చూస్తున్నానండి అంది లక్ష్మి కడుపు నొక్కుంటూ చిచ్చి అప్పటి నుండి వచ్చే దుర్వాసన నీ దగ్గర నుండా వ్యాక్ వ్యాక్ అంటూ టాయిలెట్ గబగబా క్లీన్ చేశాడు మూర్తి అలా చేసి చేయగానే అందులో దూరింది లక్ష్మి అమ్మయ్యా లక్ష రూపాయలు దొరికినట్లుందండి ప్రాణానికి ఎంత హాయిగా ఉందో అంటూ ప్రశాంతవదనంతో ఇంట్లోకి వచ్చింది లక్ష్మి టాయిలెట్లో నుంచి చాలే సంబడం దీనికి ఏమీ తక్కువ లేదు ఇంతకు ఏమైనా చేసావా తినడానికి లేదా అన్నాడు మూర్తి చక్కగా వెరైటీగా పులిహోర చేశానండి అంది లక్ష్మి ఉత్సాహంగా పులిహోర రుచి తలుచుకోగా నేను నోట్లో నీరు ఊరాయి మూర్తికి అబ్బా ఆకలి దంచేస్తుంది ఏది త్వరగా పెట్టు అన్నాడు మూర్తి మరి నువ్వు తిన్నావా అన్నాడు మూర్తి లక్ష్మితో లేదండి భర్త భోంచేసిన కంచంలో తినాలని మా అమ్మ చెప్పింది అందుకే తినలేదండి అంది లక్ష్మీ పతిభక్తితో పరవశిస్తూ అది దట్స్ గుడ్ అలా ఉండాలి భార్య అంటే గుడ్ లక్ అంటూ ఏది పులిహోర అన్నాడు మూర్తి పులిహోర చూడగానే ఇదేంటే నీ బొంద ఇలా తగలేనింది వెరైటీ వెరైటీ అన్నావుగా ఏం తగలేసావే ఇందులో నీ అమ్మ కడుపు మాడా అన్నాడు మూర్తి కోపంగా మరేనండి నిమ్మకాయకి బదులు వంద నిమ్మకాయల శక్తి ఉంటుందని వీల్ పౌడర్ కొద్దిగా విమ్ అదేనండి అంట్లు రుద్దే సో కొద్దిగా వేశాను పసుపు చందనం గుణాల కలయిక సంతూర్ అంటారుగా అందుకే కొంచెం సబ్బుముఖ వేశాను మీ టూత్పేస్టులో ఉప్పుందా అంటారుగా అందుకే ఉప్పు బదులు కాల్గే టూత్పేస్ట్ వేశాను ఘాటు కోసం కాస్త డాబర్ రెడ్ పౌడర్ వాడాను ఇంకా మాట పూర్తి కాకుండానే నీ బొంద నీ బొక్కలు మనుషులను చంపడానికి పుట్టావటే ఏదో పల్లెటూరు పిల్ల చదువు తక్కువైతే చెప్పినట్లు వింటుంది అని వెతికి వెతికి చేసుకుంటే నా కొంప ముంచావు కదే నా జీవితం నాశనం చేశావు కదే అంటూ పులిహోర కంచాన్ని విసిరి కొట్టి ఒంటి మీద గుడ్డలు చింపుకుని జుట్టు పీక్కుంటూ ఒరే మూర్తి నీకు తగిన శాస్త్రి జరిగిందిరా అంటూ పెళ్ళు పెళ్ళిన తన చెంపలు తానే వాయించుకున్నాడు పక్కనే ఉన్న చెప్పు తీసుకుని మరి టపటపమని కొట్టుకున్నాడు మూర్తి ఆవేశంగా ఇంకా నయం ఉగాది పచ్చడిలో మార్గో సబ్బు మ్యాంగో ట్రామ్ రెండు చాక్లెట్లు టీ పెట్టమంటే తబలా వాయించండి వావు తాజనండి అని దమ్సప్ కోసం నన్ను సముద్రంలో దూకమని వామ్మో వామ్మో నువ్వెక్కడ దొరికావే నా ప్రాణానికి అమ్మ హమ్మ అంటూ ఆయాసపడ్డాడు మూర్తి ఏమండి ఇదిగో ఇప్పుడే చెబుతున్నా నన్ను ఇబ్బంది పెట్టారో జాగ్రత్త నేను డైరెక్ట్గా టీవీలో వచ్చే రోజువారి రోజాగారి రచ్చబండుకో జీవిత గారి బతుకు జట్కాబండుకో సుమలత గారి సంసారం చదరంగంలో మిమ్మల్ని నీడుస్తాను అట్టే నా సంగతి తెలియదు మీకు నాకు కానీ తిక్కరేయిందో మీ బతుకు బస్టాండ్ అవుతుంది జాగ్రత్త జాగ్రత్త అని వేలు చూపించుకుంటూ అంది ఏడుస్తూ ఉన్న వెళ్ళిపోయింది లక్ష్మి ఇంతలో ఇంట్లోకి వచ్చిన మూర్తి తల్లి పరిస్థితి చూసి ఏంట్రా పిచ్చి మూర్తి ఏం జరిగింది నాన్న అంది తల్లిని చూడగానే తన్నుకొచ్చిన దుఃఖంతో తల్లి వడిలో తలబెట్టి జరిగిందంతా చెప్పి బోరు బోరున వెక్కిళ్ళు పెట్టి ఏడ్చాడు మూర్తి అమ్మ నా జీవితం నాశనం అయ్యింది ఆ చేతస్థప్తి నాకెక్కడ దాపురించిందే ఓ చదువు లేదు సంధ్య లేదు మచ్చుకైనా సంస్కారం లేదు ఏదేదో ఊహించి బతుకు నాశనం చేసుకున్నానే నువ్వంత చెప్పినా వినకుండా ఇలా చేసినందుకు ఆ దేవుడు ఆ దేవుడు నాకు తగిన గుణపాఠం చెప్పాడే అంటూ భయహారం అన్నాడు మూర్తి తల్లి చిరునవ్వు నవ్వి ఓరి నా వెం వరి నాగన్న అమ్మ ఉండగా అలా జరగనిస్తుందారా నానా నీకు గుణపాఠం నేర్పాలని లక్ష్మి అలా చేసింది అనవసరమైన విషయాలు బుర్రలో పెట్టుకుని పెళ్ళం చదువుకుంటే మాట వినదని సీరియళ్ళు చూస్తే చెడిపోతుందని పర్తను లెక్క చేయదని ఎవరో చెప్పిన మాటలు నమ్మావురా అందుకే నీకు తెలిసొచ్చేలాగా చేయడానికే మేమంతా ఈ కథ నడిపాము నీ మంచితనం నీ అమాయకత్వం నీ పద్ధతులన్నీ చెప్పి లక్ష్మీని పెళ్ళికి ముందే ఒప్పించాము నీ తిక్క ప్రశ్నల సంగతి నీ అతి అతిచాదస్తాన్ని కూడా ముందే చెప్పామురా అన్నీ తెలిసే లక్ష్మి ఈ పెళ్లికి మనస్ఫూర్తిగా ఒప్పుకుందిరా నా కోడలు లక్ష్మి మహాలక్ష్మిరా అది పల్లెటూరులో పుట్టిన చదువుల తల్లిరా గ్రూప్ టూలో టాపర్ రాది రేపో మాపోదానికి మంచి ఉద్యోగం కూడా రాబోతుందిరా అది పల్లెటూరిదే కానీ తెలుగు తక్కుది మాత్రం కాదురా సీరియళ్ళు చూస్తుంది కానీ వాటిలో ఏది మంచో ఏది చెడో తెలియని అమాయకురాలు కాదురా అదిగో చూడు నేను చూసి ఎలా నవ్వుతుందో అంది అమ్మ నవ్వుతూ గోడ వారాగా నిలబడి లక్ష్మిని చూసి మూర్తి ఆశ్చర్యపోయాడు చక్కగా ముస్తామైన లక్ష్మి అచ్చం లక్ష్మీదేవిలాగా ఉంది గోడ కానుకుని ఒక గాలు గోడ ఆనించి ఒక కాలిపై గోడకు చేరవాలి నిలబడింది కాలుకు వేలాడే బంగారు రంగు పట్టీలు వాటికి పాటి పోటీగా గోరింటాకు ఎర్రగా పండిన బంగారు అన్ని పాదాలు మరిసంజ మందారాల్లాగా ముద్దొస్తున్నాయి రెండు కాలివేళ్లకు పెట్టిన సన్నని గజ్జల మెట్టెలు పొడవైన కాలివేళ్ల గోళ్లకు వేసిన డార్క్ కలర్ నెయిర్ పాలిషు అబ్బా లక్ష్మీ అందాలు రాసిగా పోసిన బాపు బొమ్మల తళుక్కున మెరిసింది ఒక్కసారి అలా తలపైకెత్తాడు మూర్తి నెమ్మళ్లతో నిండుగా ఉన్న డబల్ బార్డర్ పింక్ అండ్ బ్లూ కలర్ ఉప్పాడ చుట్టుసారితో చెవులకు గాలికి ఊగుతూ వేలాడే బంగారు జూకాలు మ్యాచింగ్కు సరిపోయే నిండైన బొట్టు దాని కింద అద్దిన కుంకుమ బొట్టు చూడ ముచ్చటగా చూపళ్లను కట్టిపడేసేలాగా ఆమె అందాన్ని మరింతగా పెంచుతున్నాయి వదులుగా వేసిన జడను ముందుకు వేసుకుని సుకుమారమైన వేళతో అంతకన్నా సుకుమారంగా అల్లుతూ కవ్విస్తున్నట్లుగా ఓరగా చూసింది లక్ష్మి మెల్లిగా లేచి రెండు అడుగులు వేసి లక్ష్మికి దగ్గరగా వెళ్ళాడు మూర్తి ఉబ్బికి వస్తున్న ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ నన్ను క్షమించండి అంటూ వచ్చి మూర్తి బాహువుల్లో వాలిపోయింది లక్ష్మి లక్ష్మిని అలాగే పదవి పట్టుకుని ఐ ఆం సారీ లక్ష్మి అన్నాడు మూర్తి ఆర్ద్రత నిండిన గొంతుకతో అమ్మాయి పల్లెటూరిదైనా పట్టణానిదైనా చదువుకున్నా లేకున్నా ఏది మంచో ఏది చెడో తెలుసుకునే సంస్కారం ఉంటే చాలండి మీరు అనుకున్నట్లుగా కొంతమంది ఉండొచ్చు కానీ అందరూ అలా కాదండి ఎంత ఓర్పు లేకుంటే తాగే భర్తలను వ్యసనపరులైన భర్తలను రోజు హింసించి వేధించే బట్టలను భార్యలు వదిలివేయకుండా వారిని ఎలాగైనా మార్చాలని తప్పించే స్త్రీమూర్తులు ఎందరో ఉన్నారండి అందరూ మీరు అనుకున్నట్లుగా ఉంటే సమాజం ఎప్పుడూ అధోగతి పాలయ్యేది మంచి చెడు ఎప్పుడూ పక్కపక్కనే ఉంటాయండి కానీ చెడుకు ప్రచారం ఎక్కువ అందుకే అది అందరికీ తెలుస్తుంది మంచిని అందరూ మర్చిపోతారు మనుషుల నైజం కూడా చెడునే ఎక్కువగా మాట్లాడుకుంటారండి అదే మన దౌర్భాగ్యం అంది లక్ష్మి అవును లక్ష్మి నువ్వన్నది ముమ్మాటికి నిజం ఒకవైపే ఆలోచించాను నేను తప్ప మరొక వైపు ఆ చూడలేకపోయాను కాదు కాదు నీలాగా అందంగా చెప్పేవారు లేక తెలుసుకోలేకపోయాను సారీ లక్ష్మి వెరీ వెరీ సారీ అన్నాడు మూర్తి పశ్చాత్తాపం నిన్న హృదయంతో మెల్లగా మూర్తి నడుమును గిల్లింది లక్ష్మి చిలిపిగా కవ్విస్తూ అయి దొంగ అంటూ మెడను పంటితో నొక్కాడు మూర్తి అమ్మ అంటూ గట్టిగా విడిపించుకొని దూరం వెళ్ళింది లక్ష్మి ఒరే ఆకలన్నావుగా ఇదిగో నీ కోసం చేసి పక్కన పెట్టిన పులిహోర ఇది తిందుగానిరా అంది మూర్తి తల్లి అమ్మ చేత లక్ష్మి చేసిన పులిహోర తింటూ అబ్బా ఇంత బ్రహ్మాండమైన పులిహోర ఎప్పుడూ తినలేదంటూ లొట్టలేసుకుంటూ తృప్తిగా తిన్నాడు మూర్తి అంతేరా అదే పెళ్ళాం బెల్లం తల్లి అల్లం అంటారు అందుకే ఇన్నాళ్ళు చేసి పెట్టిన అమ్మ చేదయిందా రా అంది అమ్మ వేళాకోళం చేస్తూ ఆ మాత్రం లౌక్యం లేకుంటే ఎలా అత్తయ్యా అంది లక్ష్మి నవ్వుతూ మూర్తి సంతోషంగా తృప్తిగా నవ్వుకున్నాడు